Hi friends, welcome to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి గోంగూర పచ్చిమిర్చి పచ్చడి. సో ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. తర్వాత జీలకర్ర వేసి వేయించుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి వేసుకొని ఒక 5 మినిట్స్ వరకు వేయించుకోవాలి. మీ కారంకి తగినంత పచ్చిమిర్చి తీసుకోవచ్చు. ఇలా ఫ్రై అయ్యాక మిక్సీ జార్లో వేసి చల్లారనివ్వాలి. నెక్స్ట్ అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసి గోంగూర బాగా శుభ్రం చేసిన గోంగూర వేసి మగ్గించుకోవాలి. సో ఈ ఆకులు సాఫ్ట్గా అయ్యే వరకు మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. అవసరం అనిపిస్తే కొన్ని నీళ్లు పోసుకోవాలి. నా దగ్గర ఉన్న ఆకు కొంచెం ముదురుగా ఉంది కాబట్టి కొన్ని వాటర్ పట్టాయి. మీకు లేతగా ఉండే ఆకు దొరికితే మాత్రం అవసరం లేదు. ఇలా దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి చల్లారనివ్వాలి. తర్వాత ఇందాక మిక్సీ జార్లో పచ్చిమిర్చి జీలకర్ర వేయించుకున్న దాంట్లో కొంచెం సాల్ట్, కొద్దిగా వెల్లుల్లి వేసి మిక్సీ పట్టుకోవాలి. తర్వాత చల్లారిన గోంగూర మిశ్రమం కూడా వేసుకొని కొంచెం బరకగా మిక్సీ పట్టుకోవాలి. మరీ మెత్తని పేస్ట్లా చేసుకోకూడదు. తర్వాత పోపు పెట్టేసుకుందాము. అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసి వేడెక్కిన తర్వాత జీలకర్ర, ఆవాలు, కచ్చాపచ్చగా దంచుకున్న వెల్లుల్లి, ఎండుమిరపకాయలు, కరివేపాకు, కొద్దిగా పసుపు, కొంచెం ఇంగువ వేసుకొని వేయించుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందాక మిక్సీ పట్టుకున్న గోంగూర మిశ్రమం కూడా వేసి ఒక 5 మినిట్స్ పాటు వేయించుకోవాలి. దానివల్ల కొంచెం పచ్చివాసన ఉంటే పోతుంది. సో అంతేనండి, గోంగూర పచ్చిమిర్చి పచ్చడి రెడీ అయిపోయింది. మీకు కావాలి అంటే కనుక ఆనియన్స్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అవి కూడా వేసుకోవచ్చు. ఇలా గోంగూర పచ్చిమిర్చి పచ్చడి రెడీ అయిపోయింది. సో ఈ పచ్చడి వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటే చాలా రుచిగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేస్తారని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching my video.